ఫ్రెండ్స్, అయోధ్యలో పుష్పక విమానం కనిపించింది. అక్కడ పనిచేస్తున్న కార్మికులు ఆ దృశ్యాన్ని చూడగానే వాళ్ళ కాళ్ళ కింద భూమి కదిలినట్లుగా అనిపించిందంట. అయోధ్యలో జనవరి ఇరవై రెండున శ్రీరాముని విగ్రహం ప్రాణ ప్రతిష్టకు రెడీగా ఉంది. ఇప్పుడు అయోధ్యలో జరిగిన అద్భుతాన్ని చూసి వాళ్ళు వాళ్ళనే నమ్మలేకపోతున్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆలయ నిర్మాణ పనులు చాలా వరకు అయిపోయాయి, ఎనభై శాతం అయిపోయాయి. అక్కడ పనిచేస్తున్న కార్మికులు రాత్రింబవళ్ళు తేడా లేకుండా శ్రమిస్తున్నారు. అయితే జనవరి పదవ తేదీన ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే అక్కడ పనిచేస్తున్న కార్మికులు రామ మందిరంలో రాత్రిపూట వాళ్ళ పని ముగించుకుని వాళ్ళ శిబిరాలకు వెళ్ళి నిద్రించుండగా వాళ్ళల్లో అకస్మాత్తుగా ఏదో కదులుతున్నట్లుగా, ఏదో మెరుస్తున్నట్టుగా అనిపించింది. అక్కడ ఉన్న కార్మికుల్లో ఒక అతనికి రామ మందిరంలో ఒక పసుపు రంగు ఉన్న మెరుస్తూ ఒక వస్తువు కనిపించింది. ఇక అతను వెంటనే వాళ్ళతో ఉన్న వాళ్ళను నిద్ర లేపడానికి ప్రయత్నించాడు. కానీ ఎవరూ లేవలేదు. ఇక అతను ధైర్యం తెచ్చుకొని రామ మందిరం వైపు వెళ్ళాడు. అక్కడ ఒక దివ్యమైన అద్భుతాన్ని చూశాడు. అక్కడ అతనికి నెమలి ఆకారంలో ఒక విమానం కనిపించింది. అది చాలా వేగంగా రామమందిరం వెనుక దిగుతుంది. ఆ విమానం చాలా అందంగా ఉందంట. కానీ పుష్పక విమానాన్ని ఎవరు నడుపుతున్నారో అతనికి అర్థం కాలేదు. ఇక అతని ఆలోచన ఏమనిపించిందంటే స్వయంగా శ్రీరాముడే పుష్పక విమానంతో అక్కడ దిగుతున్నట్టు అనిపించింది. ఇక అద్భుతాన్ని చూసిన అతను ఆ కాంతికి స్పృహ తప్పి పడిపోయాడు. ఇక ఉదయం లేచేసరికి అతను అక్కడ పడి ఉన్నాడు. ఆ విషయాన్ని తనతో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ వాళ్ళు అసలు నమ్మలేదు. కానీ అతను మాత్రం ఈ దృశ్యం నాకు కనిపించడం చాలా అదృష్టం అనుకున్నాడు. శ్రీరాముని ప్రాణప్రతిష్ఠకు ముందే పుష్పక విమానంలో ఆ శ్రీరాముని చూడడం కంటే అదృష్టం మరొకటి లేదని చెప్తున్నాడు. అయితే పుష్పక విమానం గురించి అతను చెప్పేది నిజమో కాదో అని పుష్పక విమాన రహస్యాలు తెలుసుకుందాం. రామాయణంలో పూర్వం కుబేరుడు పుష్పక విమానం అనే వాహనాన్ని కలిగి ఉన్నాడని చెప్పబడింది. ఆ తర్వాత రావణుడు సవతి సోదరుడు కుబేరుడు నుంచి తన లంకతో పాటు పుష్పక విమానాన్ని కూడా లాక్కున్నాడు. ఇక ఆ వాహనంలోనే రావణుడు ఎక్కడికైనా తిరుగుతూ ఉండేవాడు. అయితే రావణుడు ఓడించిన తరువాత ఈ వాహనం శ్రీరాముడి దగ్గరికి వచ్చింది. రావణుడితో గెలిచిన తరువాత శ్రీరాముడు సీతతో కలిసి లంక నుండి అయోధ్యకు చేరుకున్నాడు. అయితే ఆ పుష్పక విమానం ఇప్పుడున్న విమానాలతో సమానంగా ఉంటుంది. అవసరమైన వేగంతో ఎగరగలదు. ఇక పురాణాల ప్రకారం యుద్ధం తర్వాత శ్రీరాముడు ఈ పుష్పక విమానాన్ని కుబేరుడికి అప్పచెప్తాడు. కానీ కుబేరుడు మాత్రం ఆ పుష్పక విమానాన్ని శ్రీరాముడికి కానుకగా ఇచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత ఈ పుష్పక విమానం ఎక్కి శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు కూడా అయోధ్యకు చేరుకుంటారు. కాబట్టి ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత అయోధ్యలో శ్రీరాముడు విగ్రహం ప్రాణ ప్రతిష్టకు ముందు శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు పుష్పక విమానంతో చేరుకున్నాడని అర్థమవుతుంది కదా. ఈ దృశ్యం పట్ల మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే శ్రీరాముని భక్తులైతే కనుక జై శ్రీరామ్ అని కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.